మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
రైలులో చివరి పెట్టె వెనుక ఆంగ్ల అక్షరం X అని ఎందుకు రాసి ఉంటుందో తెలుసా? మీరెప్పుడైనా రైలు ఎక్కారా? అదేం ప్రశ్న? రైలు ఎక్కని వారు ఎవరైనా ఉంటారా అని అడగబోతున్నారా? అయితే అసలు మాట మాత్రం అది కాదులేండి. ఎందుకంటే ఆ ప్రశ్నకు ఇంకా కొనసాగింపు ఉంది. అదేమిటంటే, రైలు ఎక్కడానికి స్టేషన్కు వెళ్ళినప్పుడు రైలు బోగీలను జాగ్రత్తగా గమనించారా? ప్రధానంగా రైలు చివరి పెట్టె వెనుక భాగాన్ని పరిశీలించారా? పరిశీలించాం, చూసాం. అయితే ఏమిటి అంటారా? ఆ అయితే అక్కడే ఆగండి. రైలు చివరి పెట్టె వెనుక భాగంలో ఆంగ్ల అక్షరం X అని పెద్దగా రాసి ఉంటుంది. దాన్ని ఎప్పుడైనా చూసారా? చూసాం. అయితే ఏంటి అంటారా? ఆ అదే, దాని గురించే నేను చెప్పబోయేది. అసలు అలా X అని ఎందుకు రాసి ఉంటుందో మీకు తెలుసా? తెలీదా? అయితే ఎందుకో తెలుసుకోండి. రైలు బోగీలో చివరి బోగీ వెనుక X అని రాసి ఉంటే ఆ రైలుకు ఆ పెట్టే చివరిదని అర్థం. అంతేకాదు, ఆ X అక్షరం కిందే ఓ ఎర్రని లైటు, దాని పక్కనే ఓ బోర్డు కూడా తగిలించబడి ఉంటుంది. ఇవన్నీ X అక్షరంలాగే ఉపయోగపడతాయి. వీటి వల్ల రైలుకు ఉన్న ఆ పెట్టెను చివరి పెట్టెగా పరిగణిస్తారు. అయితే X అక్షరం పగటి సమయంలో ఉపయోగపడితే ఎర్రని లైటు రాత్రిపూట ఉపయోగపడుతుంది. దీనివల్ల వాటిని చూసేవారు ఆ రైలు అన్ని పెట్టెలతోనే వెళుతుందని అర్థం చేసుకుంటారు. ఒకవేళ రైలు చివరి పెట్టెకు ఈ అక్షరాలు ఏమీ లేకపోతే అది ప్రమాదవశాత్తు కొన్ని బోగీలు లేకుండానే నడుస్తుందని తెలుసుకుంటారు. దీంతో వెంటనే అప్రమత్తమై సంబంధిత అధికారులకు తెలియజేస్తారు. సో రైలు చివరి పెట్టె వెనుక ఉన్న అక్షరాల మతలబు అదన్నమాట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.